యా.
వద్దంటూ అడ్డం రాకెందుకు సిగ్గులేని సిగ్గ.
అవే మొత్తం అవే. అవును. ఇది కూడా ఉంటుంది. అవును.
లాస్ట్ లాస్ట్ ముద్దే ముద్దు, అన్నే ముద్దులే.
యా యా యా.
రప్ప రప్ప అనే థీమ్ తో వీళ్ళు స్టార్ట్ మాట్లాడుతున్నారు కదా. నెక్స్ట్ ఏంది, ఈ ప్రజలకి ఇట్లాంటి వార్నింగ్ ఇస్తాడేమో ఆ పాదయాత్రలో, గొడ్డల పోటు పడుతుంది జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తాడేమో. వాళ్ళ పార్టీ ఇప్పుడు సింబల్ అయిపోయింది అది.
అదే మరి కదిరైతే కష్టం మళ్ళీ, జాగ్రత్త.
ఇప్పుడు పాయింట్, వాళ్ళ నాయకుడు ఒక సీనియర్ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పాలనప్పుడు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోతే ఫ్రస్ట్రేట్ అయిపోయి అందరి దగ్గర అడిగినాడంట, ఆ పాదయాత్రలో ఒక మామూలు వాళ్ళలాగా నేను ఉండుంటే కనీసం నాకు ముద్దన్న పెట్టుండేవాడు, నేను ఎమ్మెల్యేను అవటం తప్పు అని చెప్పి అనేక దగ్గరలో మాట్లాడినాడంట. కానీ కమింగ్ టు గత పాదయాత్ర ఏది జగన్ పాదయాత్ర 1కి ఒక్క ఛాన్స్ ఇవ్వని చెప్పి అడిగినాడు. ప్రజలు ఈ రోజు ఆయన చేసిన అన్యాయం చూసి అది లాస్ట్ ఛాన్స్ అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.
యా.
అమ్మ ఒడి అందరికీ ఇస్తానన్నాడు, ఒకరికే ఇచ్చి ముగించినారు. సిపిఎస్ రద్దు వారం రోజుల్లో చేస్తానన్నాడు, దాని గురించి కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. కరెంటు పెంచను అని అన్నాడు, 9 సార్లు కరెంటు పెంచాడు. స్వామివారి పింక్ డైమండ్ అన్నాడు, అధికారంలోకి రాగానే కేసు విత్డ్రా చేస్తాడు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఒక్క డిఎస్సి కూడా ఆయన పెట్టలేదు. నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి అతి రోజు పాదయాత్రలో చెప్పి ఒకరికన్నా అపాయింట్మెంట్ ఇచ్చినాడా? ఎవరికన్నా కనీసము కలిసినాడా? ఆ పరదాలు కట్టుకొని హెలికాప్టర్లో తిరిగినాడే గాని ప్రజలు ఈరోజు నమ్మే పరిస్థితిలో ఉండారా? అమరావతి విషయంలో టీడీపీ వాళ్ళు మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, అమరావతి ఇక్కడే ఉంటది, మా ఇల్లు కూడా ఈడే కడుతున్నాం అని చెప్పి తర్వాత మూడు ముక్కల ఆట ఆడింది మనం చూసినాము. తర్వాత లాస్ట్ పాయింట్, ఓల్డ్ పాదయాత్రలో వైసీపీ లీడర్ల చేత అనేక గ్రామాల్లో డబ్బులు ఖర్చు పెట్టించినారు. వాళ్ళకెవరికి పెద్ద బెనిఫిట్ కూడా చేయలేదు, అసలు ఖర్చు పెట్టి అసలు కష్టపడిన వాళ్ళు. ఈ రోజు వాళ్ళు సహకరిస్తారా ఆయనతో? ఆయనను కనీసం పాదయాత్ర చేయనిస్తారా? వాళ్ళు ఫస్ట్ నిలదీస్తారు కదా, 5 ఏళ్ళు నీకు ఛాన్స్ ఇస్తే మాకు ఏం చేసినావు నువ్వు అని అడుగుతారు కదా. ఇప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిది మన ఇచ్చిన ఆ మీటింగ్ లో చూస్తే ఇంకా 3 సంవత్సరాలు మిగిలుండాయి, 1.5 సంవత్సరం తర్వాత మొదలు పెడతాను అన్నాడు. దాంతో ఒక అర్థం ఉంది వికే గారు. ఏంది అని అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు కూటమిలో ఉండే పార్టీలతో అనేక సార్లు ఇక్కడ చేరాలా అని చెప్పి విపరీతంగా బతిలాడుతున్నారు. మేము గేట్లు ఓపెన్ చేయటం లేదు. వాళ్ళ లీడర్లు మాకు వద్దు, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళని దూరం పెడతా ఉన్నాం. సో వాళ్ళు వదులుకుండా పోయేదాని కొరకు ఇంకొకటిన్నర సంవత్సరం తర్వాత లాస్ట్ 1.5 ఇయర్ నేను చేస్తానని చెప్పి 3 ఇయర్స్ ముందే అనౌన్స్మెంట్ చేసి వాళ్ళు వాళ్ళు పోకుండా కాపాడుకునే దానికి అది ఒక ప్లాను అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. లాస్ట్ పాయింట్, ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మతారా? ఆయన పాదయాత్ర చేసిన, పరిగెత్తిన, పాకుతూ వచ్చిన ఆయన నమ్మే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజలు లేరు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా నేను నా ఇంట్రడక్టరీ రిమార్క్స్ వీకే గారు. గతంలో మీరు చూస్తే పెద్ద ఆయన పెద్ద ఆయన ఇది పాపపు లోకం పెద్ద ఆయన అని చెప్పి పాట పెట్టి సెంటిమెంట్ ప్రజలందరినీ మోసం చేశాడు.
అవునవును అవును.
కానీ ఏ విధంగా వాళ్ళ పార్టీ లోగోనే మారిందో చూడండి. ముందు పెద్ద ఆయనని వాడుకుంది ఆయన, అధికారంలోకి రాగానే ఎట పెద్ద ఆయన వెనక్కి వెళ్ళిపోయినాడు.
ఇప్పుడు పెద్ద ఆయన లేడు.
తర్వాత కొన్ని రోజులు పెద్ద ఆయన మాయమైపోయినాడు అండి.
ఇప్పుడు పెద్ద ఆయన లేడు.
ఒకటి మాత్రము వాళ్ళ ఉద్దేశం ఏంది అని అంటే, ఎట్టన్నా ఈ వయలెన్స్ రగిలించాలా, ఈ ఘర్షణలు పెంచాలా, పెంచి అట్టన్నా వాళ్ళ కాడర్ని సేవ్ చేసుకోవాలా పోనీయకుండా అని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో వాళ్ళు ఈ రోజు రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారు. సో ఇప్పుడు ఈ కేసులు అయినాయని అనుకోండి, రేపు వాళ్ళని వదిలిపెట్టిపోయే అవకాశం ఉండదు కదా.
అవును.
ఇది వీళ్ళ రాజకీయం ఇప్పుడుది కాదు, పాత రాజకీయం ఎప్పటి నుంచో ఇదే విధంగా ఇరికిచ్చి పెట్టుకోవాలా వాళ్ళ నాయకత్వం అని చెప్పి రెచ్చగొడతా వస్తారు. సో అందుకనే తెలుగుదేశం మన కూటమి ప్రభుత్వం కూడా మా వాళ్ళకి చెప్తారు, ఆ ట్రాప్ లో పడొద్దు, ఆ ట్రాప్ లో పడొద్దు, మనం యాక్షన్ రెగ్యులర్ గానే మన త్రూ ప్రాపర్ సోర్సెస్ తీసుకుంటాము అని చెప్పి ఇన్ఫాక్ట్ కంట్రోల్ చేస్తూ ఉండరు. నేను ఈరోజు సూటిగా ఒకటి ప్రశ్నిస్తాను, రప్ప రప్ప మేము చేస్తాం, మేము వచ్చిన తర్వాత అని వాళ్ళు నోటికి వచ్చినట్టు కూస్తున్నారు కదా, వాళ్ళకు ఒకరికే చేత వద్దా అంటే మాకు చేత కాదా? మా పెద్ద ఆయనన్నా చిన్న ఆయనన్నా ఒక్క మాట కొంచెం గమ్ముగుంటే చాలు, వాళ్ళు ఏం అనను కూడా అనబల్లా, అది మేము చేయగలుగుతాము. కానీ మనం రాజకీయాల్లో ఉండేది సేవ చేసేదాని కొరకు, రాష్ట్రానికి మంచి చేయాలా, సమాజానికి మంచి చేయాలా, మన ప్రజలకి మంచి చేయాలా అని చెప్పి కంటిన్యూగా మా అధినేతలు మాట్లాడతాం బట్టి ఓర్పుతో వాళ్ళు రెచ్చగొడుతున్నా కానీ రెచ్చిపోకుండా విత్ గ్రేట్ రిస్ట్రెయిన్ తో మా వాళ్ళు ఉంటుండరు. ఒక విధంగా మా వాళ్ళ ఓర్పు, మా వాళ్ళ సహనాన్ని మెచ్చుకోవచ్చు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించాలి. ఎందుకు అని అంటే ఎవరికన్నా చీము రక్తం ఉంటది, ఎవరికన్నా కోపం వస్తుంది అట్లా మాట్లాడుతూ ఉంటే, అయినా సహనం మేము మన దేశంలో ఎందుకు ఇంత గవర్నమెంట్ మీద డిపెండెంట్ కావాల్సి వస్తా ఉంది, ఎందుకు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూరు ఇంత తిరుగుతున్నారు, మనము కూడా మన రాష్ట్రాన్ని మన ప్రజల్ని ఇట్లా ఇబ్బంది లేకుండా ఆ స్థాయికి తీసుకోపోవాలా అని చెప్పి అట్లా ఒక జెన్యున్ కన్సర్న్ తో ఆ కర్నూలు జిల్లా అటు సైడ్ పోయేటప్పుడు నీళ్లు లేవు అని చెప్పి ఎంత బాధపడినాడు తెలుసా? రేపు మనం అధికారంలోకి వచ్చినప్పుడు ఈ తాగునీళ్ళ సమస్య అంతా ఇక్కడ పోవాలని, ఒక గ్రామంలో డస్ట్ వస్తుందని చెప్పి మేము నీళ్లు వేస్తే ఆ గ్రామస్తులు వచ్చి మాకు తాగేదానికే నీళ్లు లేవు, మీరు రోడ్డు పైన పోస్తున్నారు అని అంటే ఎంత బాధపడినాడో మేము చూసాము. సో పాదయాత్ర నిజంగా ప్రజల మంచి కోరి చేసి ప్రజల కష్టాలు తెలుసుకునేదానికి చేస్తే తప్పు లేదు. కానీ ఇక్కడ మాత్రము కేవలము ఆయన రాజకీయ ఈ సామ్రాజ్యాన్ని ఏది స్థాపించుకున్నాడో అది కాపాడుకునే దాని కొరకు, వాళ్ళ పార్టీని కాపాడుకునే దాని కొరకే గాని రెండోది లేదు అని చెప్పి మాత్రం మనం క్లియర్ గా అర్థం చేసుకుంటున్నాము. ప్రజలు కూడా ఈ రోజుల్లో నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకనంటే ఒకసారి మోసపోయినారు. అప్పుడు అదే ఇందాక నేను చూపించిన ఆ ముద్దులన్నీ. సో ఇప్పుడు ఇన్ని ముద్దులు పెడుతున్నాడు అని అంటే రేపు అధికారంలోకి వచ్చినప్పుడు మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటారేమో అని చెప్పి ఊహించుకున్నారు ప్రజలు అప్పుడు. సో ఆ ఒక ఛాన్స్ అని చెప్పి అడిగినప్పుడు పాపం అడుగుతున్నాడు, ఏదో ఇచ్చి చూస్తాం, ఇప్పుడు ముద్దులు పెడుతున్నాడు, రేపు ఇంకా మనల్ని కౌగిలించుకుంటారని చెప్పి. అక్కడ ముద్దులు పోయినాయి, గుద్దులు వచ్చినాయి, తర్వాత అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితే లేదు. ఒకసారి మోసపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి ప్రజలు మోసపోతారా అని చెప్పి నేను ప్రశ్న లేవనెత్తుతా ఉన్నానండి. బయట చాలా మందికి తెలీదు, మనం పాదయాత్ర అయిపోయిన తర్వాత రాత్రి ఎక్కడో ఒక దగ్గర క్యాంప్ చేయాలి కదా.
అవును.
ఆ క్యాంప్ చేసే స్థలాన్ని వాళ్ళని పిలిచి బెదిరించి మీరు వాళ్ళని అక్కడ స్థలం ఇచ్చి క్యాంప్ చేయనిస్తే మీ సంగతి చూస్తానని చెప్పి అనేక రోజులు ఆ క్యాంపులో చేయనీయకుండా వాళ్ళు రాత్రి రాత్రి స్థలం మేము ఇవ్వము అని చెప్పి ఎదురు తిరిగి అసలు మేము ఏడ ఉండగలుగుతాం, రోడ్లో ఉండలేము కదండి.
అవునవును.